నా పేరు అనుపమ. నాకు రెండు వే రెండు వేల ఐదో సంవత్సరంలో పెళ్లి జరిగింది ముద్రాటపు శ్రీనివాసరావుతోని. అతను మా మామగారికి ముగ్గురు సంతానం. మా ఆయన పెద్ద ఆయన, మా తర్వాత మరిది గారు ఉన్నారు. తర్వాత ఒక ఆడపిల్ల ఉన్నది వాళ్ళకి. ఆమెకి మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆమెకి. మా మరిదికి కూడా పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళు మైనర్లు. అయితే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మా ఆయన అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. చనిపోక ముందు నుంచి కూడాను మేము ఇప్పుడు ఉంటున్నటువంటి ఇంటిలోనే సారథి నగర్లో one dash three dash fourteen by six by four by బిలోనే దానవాయిగూడెం రోడ్లో సారథి నగర్లో మేము ఉంటున్నాము. అయితే మా ఆయన చనిపోయిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై నాలుగులో మా మరిది మా అత్తగారు మామగారి పేరు మీద ఉన్నటువంటి ఉమ్మడి ఆస్తిని అతని పేరు మీదకి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. మాకు తెలియకుండా గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత నన్ను నానా రకాల ఇబ్బందులు పెట్టడం జరిగింది. వాళ్ళ మీద పి ఉమెన్ పోలీస్ స్టేషన్లో, సఖీ సెంటర్లో, భరోసాలో, ఇంకా త్రీ టౌన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందనమాట. వీళ్ళు ఇంకా ఎంత కంప్లైంట్ ఇచ్చినా ఏం చేసినా కూడాను వాళ్ళకి కొంచెం కూడాను భయపడటం కానీ ఏం జరగలేదన్నమాట. తర్వాత నన్నే ఇబ్బందులకు గురి చేసుకుంటూ నన్ను అక్కడి నుంచి బలవంతంగా బయటికి వెళ్ళగొట్టడం కోసము కోర్టులో ఈ పిటిషన్ వేయడం జరిగింది. నేను అక్రమంగా అక్కడ ఉంటున్నాను, అక్కడ నుంచి ఈమెను వెళ్ళగొట్టండి అని చెప్పేసి కోర్టు నుంచి సమన్లు ఇవ్వడం జరిగింది. ఆ కోర్టు సమన్లు కూడాను నేను ఉంటున్న ఇంటి అడ్రస్ కాకుండా వేరే ఎక్కడో ఫేక్ అడ్రస్ పెట్టి నేను పనిచేసే ఆఫీస్ అడ్రస్కి తెచ్చి వాళ్ళు ఇవ్వడం జరిగింది. నేను అక్కడే వాటిని తీసుకున్నాను ఆఫీస్లోనే. తర్వాత అసలు ఆ విచారణ పూర్తి కాకుండానే అది కోర్టులో ఇంకా నడుస్తుండగానే మధ్యలో మొన్న లాస్ట్ పదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదులో నేను ఉంటున్న ఇంటికి కరెంట్ కనెక్షన్ తీసేశారు. కరెంట్ కనెక్షన్ తీశారని చెప్పేసి నేను మళ్ళీ త్రీ టౌన్కి వెళ్ళి ఇట్లా కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేస్తే వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇష్టము, తీసేస్తారు, వాళ్ళు ఏమైనా చేస్తారు, నీకు ఏమైనా పేపర్ ఉంటే తెచ్చుకో అని చెప్పేసి సిఐ గారు అన్నారు. డాక్యుమెంట్ లేదు కానీ నేను కూడా ఆ ఇంటి వారసురాలనే కదా అని చెప్తే అదంతా నాకు తెలియదు, డాక్యుమెంట్ ఎవరికి ఉంటే వాళ్ళకే మాట్లాడతా అని ఆయన చెప్పడం జరిగింది. తర్వాత కరెంట్ కావాలి అని వెళ్తే ఏసీపీ గారి దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. ఏసీపీ గారు సరే కరెంట్ పెట్టించుకో అని చెప్పేసి చెప్పారు. నేను మళ్ళీ త్రీ టౌన్కి వెళ్ళమని అంటే మళ్ళీ త్రీ టౌన్కి వెళ్ళాను. త్రీ టౌన్కి వెళ్ళి చెప్పాను అనమాట, సార్ ఇట్లా కరెంట్ పెట్టించుకోమన్నారు అని చెప్తే ఆ! సరే పెడతా పెట్టించుకుంది గానీ ఎళ్ళు అని చెప్పేసన్నారు. అతనికి ఫోను చేస్తే మా మరిదికి, అతను నేను ఇంట్లో లేను అని చెప్పాడు. నేను ఊర్లో ఉన్నా అని చెప్పాడు. నేను అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఇరవై నిమిషాలు టైం పట్టింది మా ఇంటికొచ్చేసరికి స్టేషన్ నుంచి. కానీ ఆ టైంకి అతను ఇంట్లోనే ఉన్నాడు. సరే అతను ఇంట్లోనే ఉన్నాడు, కొ- కరెంట్ పెట్టించండి అనంటే, ఈ టైంలో వర్కర్ ఎక్కడ దొరుకుతారు అని అన్నారు. వర్కర్‌ని నేను పిలుచుకుంటాను సార్, నాకు కరెంట్ కావాలి, ఇబ్బంది అవుతుందనంటే, సరే పిలిచి పెట్టించుకో అని అన్నారు. సరే నేను పిలిచి పెట్టించుకోవడానికి నేను పెట్టించుకోలేను కదా, అతను కదా పెట్టించాలి అని అంటే, సరే అతను పెట్టించే వరకు ఆగు, నువ్వు ఊరికే ఫోన్ చేయకు నాకు అని చెప్పారు. సరే తెల్లారి అయినా పెట్టిస్తారేమో అని చూశాను. అయితే మళ్ళీ పోలీస్ స్టేషన్‌కి వీళ్ళు వెళ్ళి పెద్ద మనుషుల్ని తీసుకొని ఒక పేపర్ తయారు చేసుకొని వెళ్ళారంట. అయితే ఆ పేపర్‌లో నేను రెండు నెలలు, మూడు నెలల్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్తాను. నాకు ఎటువంటి ఇన్- ఇందులో హక్కు లేదు అని నేను రాసి కాగితంలో సంతకం పెడితే నన్ను పంపించేస్తాము, నీకు కరెంట్ ఇస్తామని చెప్పారు. అసలు నాకు కావాల్సింది కరెంట్ కాదు, ఆ ఇంట్లో హక్కు కదా, నేను ఎట్లా రాసిస్తాను, అది కోర్టులో తేలి కోర్టులో వచ్చిన రోజు నేను వెళ్తాను తప్ప కోర్టుకు వేశారు కదా, నేనేమి ఇవ్వను అని చెప్పేసి చెప్పాను. నేను రాయనంటే సరే కరెంట్ లేకుండా అలాగే ఉండు అన్నారు. నేను అయినా కూడా అలాగే ఉంటున్నాను ఈ పది రోజుల నుంచి. ఇంగ ఇంగ అట్లా నేను లేనటువంటి సమయంలో ఆఫీస్‌కి వెళ్ళే టైంలో ఏం చేస్తారంటే రోజుకొకటి అన్నమాట. ఆహ్, మా ఇంటి లే పైన రేకులు కప్పు పైన ఒక లేయర్ తీసేశారు. సార్ ఇట్లా తీశారు అని మళ్ళీ హండ్రెడ్‌కి కాల్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళొచ్చి ఫోన్ జే ఫోన్ చేయగానే వాళ్ళొస్తారు. ఆ ఆడపిల్ల ఉంటుంటే ఇట్లా ఎట్లా తీస్తారు అని వాళ్ళు చెప్పెళ్తారు. వాళ్ళు చెప్పెళ్ళగానే మళ్ళా నెక్స్ట్ డే నేను మళ్ళీ ఆఫీస్‌కి వెళ్ళగానే మళ్ళీ పూర్తి కప్పుని తొలగించడం జరిగిందనమాట. అసలు కప్పు లేదు పైన. అసలు ఇట్లా పూర్తి కప్పుని తీశారు సరే ఇట్లా వాళ్ళ మీద కంప్లెయింట్ తీసుకోరా అని మళ్ళీ వెళ్తే, అసలు నువ్వు వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళ మీద కంప్లెయింట్ చేయడానికి వచ్చావు, నీ మీద కంప్లెయింట్ రజ్- వాళ్ళతో రైజ్ చేపించి నీ మీద కేసు కడతాను అనేసి నన్ను బెదిరించి నన్ను పంపించడం జరిగింది. అసలు నాకు ఆ స్టేషన్‌కి వెళ్ళాలంటే నాకు భయమైతుంది అసలు ఫస్ట్. ఎక్కడికి వెళ్ళినా కూడాను నాకు ఎక్కడ న్యాయం జరగట్లేదు. వాస్తవానికి అది రొమ్- మా ఆయన ఉన్నప్పుడే డివైడ్ అయిపోయి ఉన్నటువంటి నూట పది గజాలు, నూట పది గజాల స్థలం రెండు వందల ఇరవై గజాలు కూడాను. అయితే దాన్ని మొత్తాన్ని అతను కుట్రతోటి రాయించుకొని నన్ను నా పిల్లల్ని బయటికి వెళ్ళగొట్టడానికి ఇట్లా చేశాడనమాట. మా పిల్లలిద్దరూ ఆర్ఫనేజ్ హాస్టల్లో వేసుకొని చదివిపించుకుంటున్నాను, ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళకి సెలవులు ఇచ్చినా కూడాను ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చుకునే దుస్థితి లేదనమాట. ఇప్పుడు అసలు అంత పరిస్థితిగా ఇబ్బందిగా ఉంది నాకు. అసలు ఇ- ఇప్పుడు తలుపులు కూడా లేవంట. అసలు ఆ ఇంట్లో ఏ వస్తువులు ఉన్నాయో ఏం పోయినాయో కూడా నాకు తెలియదు. ఇంటికి కావాల్సిన కనీస అవసరాలు, నీళ్లు, కరెంటు, ఆ పైన కప్పు గాని తలుపులు గాని ఏమీ లేకుండా చేసేసారు ఇప్పుడు నన్ను వెళ్ళగొట్టడం కోసం అని చెప్పేసి. వాళ్ళకి డాక్యుమెంట్ ఉన్నప్పుడు కోర్టులో వేసుకున్నప్పుడు వాళ్ళకే అనుకూలంగా వస్తుంది కదా. ఇప్పుడు ఎందుకు నన్ను అంత బలవంతంగా బయటికి నెట్టాల్సిన అవసరం ఏం లేదు కదా. ఎందుకు నన్ను ఇంత బలవంతాన బయటికి నెట్టుతున్నారు అసలు?
వీళ్ళందరి వల్ల నాకు ప్రాణహాని కూడా ఉంది. అసలు వాళ్ళు ఎంత అండదండలు చూసుకొని ఇదంతా చేస్తున్నారు అనేది నాకైతే తెలియదు. ఎవరు కూడాను సపోర్ట్ లేకుండా చేశారు నాకు. నాకు సపోర్ట్ లేకపోవడం వల్ల వాళ్ళు ఇష్టం వచ్చింది చేసుకుంటూ పోతున్నారు. అసలు నాకు ప్రభుత్వ పరంగా ఏమన్నా న్యాయం చేయగలిగితే న్యాయం చేయండి. కోర్టు విచారణ పూర్తయ్యి వాళ్ళకు అనుకూలంగానో లేకపోతే ఏదో ఒక తీర్పు పూర్తి, వాళ్ళైతే చ- చట్టాన్ని ఆశ్రయించారు కాబట్టి దాన్ని గౌరవించి అది పూర్తిగా విచారణ పూర్తయ్యి బయటకు వచ్చే వరకు నన్ను అక్కడ ఉండే విధంగా చేయగలరని కోరుకుంటున్నాను.